ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరికీ నమస్కారం. గత ఎపిసోడ్లో మనము రేపు 9వ తేదీ amavasya రోజున, అంటే 9/2/2024 శుక్రవారం రోజున శ్రవణ నక్షత్రయుక్తమైనటువంటి amavasya శుక్రవారంతో కలిసి వచ్చింది. అంటే ఏదో ఒకసారి వస్తూనే ఉంటుందిగా, కానీ 27 నక్షత్రాలలో 27 అమావాస్యలు రావడం అనేది ప్రతి నక్షత్రానికి మారుతూనే ఉంటుంది. ఒక నక్షత్రం రోజున మళ్ళీ అదే నక్షత్రం amavasya రావడానికి మీకు ఖచ్చితంగా నాకు తెలిసినంతవరకు అయితే 2 సంవత్సరాలు పడుతుంది దాదాపుగా. వారం కలవచ్చు, కానీ నక్షత్రంతో కలిసే అవకాశాలు కష్టం. కనుక ప్రతి అమావాస్యకి విశేషమైన ఫలితాలే ఉంటాయి, సందేహం లేదు. గత ఎపిసోడ్లో మనము ఆ రోజున ఏ పనులు చేస్తే మంచిది, ఏ రాశి వారికి కలిసి వచ్చే అవకాశం ఉందో చెప్పుకున్నాం మనం కదా. మరి ఈ రోజున ఏ రాశుల వారికి ఇది ప్రమాదాన్ని కలిగించబోతుంది చూసుకుందాం. ముఖ్యంగా ఈ రోజున చేయకూడని పనులు ఏంటి అంటే, నిజంగా చెప్పాలంటే ప్రతి amavasya రోజును రాత్రిపూట భోజనము చెయ్యకూడదు. కొంతమంది చాలా విజ్ఞానవంతులు, అంటే ఓవర్ఫ్లో అయినటువంటి విజ్ఞానం వాళ్ళు ఉంటారు కదా. నేను గ్రహణం రోజున చికెన్ ముక్క తిన్నాను, నేను గ్రహణం రోజున చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ తినేశాను, కడుపునిండా భోంచేశాను, రోడ్డు మీద కనబడితే కోడిగుడ్లు తిన్నాను, నల్లగుడ్డలు కూడా తిన్నాను అనేటువంటి కొంతమంది వ్యక్తులు ఉంటారు. అటువంటి వ్యక్తుల యొక్క ప్రభావం మన మీద కొంతవరకు పడుతుంది. ఎందుకంటే చాదస్తపు బుర్ర కదా మనది, దానివల్ల అవతలి వాళ్ళు చెప్పేది నిజం అనుకుంటాం మనం. కానీ అదే సైంటిస్టులు, చదువుకున్న వాళ్ళు లేట్ నైట్ భోజనము చెయ్యకూడదని చెప్పబడుతోంది. 7 లోపలనే మీరు భోజనాన్ని ముగించాలని చెప్తోంది. రాత్రిపూట భోజనం చెయ్యకూడదని చెప్తుంది సైన్స్. మరి మిడ్ నైట్ బిర్యానీ తింటున్నాం మనం. కాబట్టి ఇప్పుడు ఆలోచించండి. ఇప్పుడు మన శాస్త్రం ఏది కూడా తప్పుడు మార్గంలో పంపించే ప్రయత్నం చేయదు. మనుషుల్ని వైజ్ఞానికులుగా మార్చడం, మనుషుల్ని ఆరోగ్యవంతులుగా చూసే ప్రయత్నం చేస్తుంది. ఇది తెలియనటువంటి జన అజ్ఞాన వేదికల వాళ్ళు అనవసరమైనటువంటి బౌబౌ మాటలు మాట్లాడుతుంటారు. కాబట్టి అటువంటి కావు కావు మాటల్ని, బౌబౌ మాటలు నమ్మకండి. శశాస్త్రీయమైనటువంటిది, సనాతనమైనటువంటిది, ప్రతి మాట ప్రతి వచనం విలువైనది. మన పురాణ ఇతిహాసం చెప్పినటువంటి ప్రతి మాట మనకి నిత్య జీవితంలో పనికొచ్చేవి. ఇంత ఉపోద్ఘాతం అక్కర్లేదు, విషయం చెప్పు అనేటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు కదా, వారికి చెప్పే విషయమే, రాత్రిపూట ఈ amavasya రోజున రాత్రిపూట మనం భోజనము చేయకూడదు. అలాగే ఈ amavasya రోజున మనము చేయకూడని పనులు చెప్పుకుంటున్నాం. మనం మౌనంగా ఉండాల్సిన ప్రయత్నం చేయాలి, అతిగా మాట్లాడకూడదు, ఎవరికి కూడా పూచికత్తుగా సంతకాలు చెయ్యకండి. అలాగే ఎవరికైనా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ వస్తువుల్ని, సువర్ణ వజ్రాభరణాల్ని మాత్రం ఇవ్వకూడదు. అవి తిరిగి వచ్చేటువంటి అవకాశము కష్టము. అలాగే అప్పుంటే ధనం ఇమ్మని చెప్పాను, కానీ మీరు కుదవ పెట్టకూడదు. బ్యాంకులలో ఈ రోజున మీరు గనక బంగారము, వెండి లాంటివి కుదవ పెట్టారా, అది ఎప్పుడో ఒక రోజు ఈ బ్యాంకు వాడు వాటిని టెండర్ వేసి అందరికీ కూడా అమ్మే ప్రయత్నం చేస్తాడు. మన చేతికి వచ్చే అవకాశం కష్టము. కాబట్టి ఏ వస్తువుల్ని కూడా ఈరోజు కుదువ పెట్టకండి. ఆ విషయం గుర్తుపెట్టండి. ఎక్కడ కూడా కుదువ పెట్టకండి. బ్యాంక్ లాకర్లు కూడా పెట్టకండి. బ్యాంకులో కూడా కుదువ పెట్టకూడదు. అంటే బ్యాంకు మీద లోన్ తీసుకోకండి అని అర్థం. అత్యవసరం స్వామి అంటే మీ యొక్క తల్లిదండ్రులతో అర్జీ చేసుకోండి, సోదరులతో అర్జీ చేసుకోండి ఏమైనా తప్ప ఇటువంటివి కుదువ పెడితే మాత్రం మీకు మళ్ళీ వచ్చే అవకాశము కష్టము. అలాగే రెండవది ముఖ్యమైనది, ఈ రోజున మన ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ధరించినటువంటి వస్త్రాలు అంటే పాతగా అయిపోయినాయి, మా అమ్మాయికి టైట్ అయిపోయినాయి, మా అబ్బాయికి పొట్టిగా అయిపోయినాయి, ఇవన్నీ కూడా మనకి చెప్పి మన పని వాళ్ళకు వాళ్ళకు దానం చేస్తున్నాం, ఇవ్వకూడదు. ఒకవేళ ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తే, మనం ఇవ్వాల్సి వస్తే మరిగేటువంటి నీళ్ళల్లో, అంటే సలసలా మరిగేటువంటి నీళ్ళల్లో కాస్త ఎక్కువ పాళ్ళే సర్ఫ్ను కానీ డిటర్జెంట్ కానీ ఎక్కువ వేసేసి 2-3 సార్లు ఉతకాలి. 2-3 సార్లు ఉతికేయాలి. కానీ ఈరోజు సాధ్యం కాదుగా. కాబట్టి మీరు దయచేసి వస్త్రాలు ఇవ్వకపోవడం మంచిది. ఎందుకు? దాంట్లో డిఎన్ఏ ఉంటుంది మనది. ఆ డిఎన్ఏ వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. అంటే ఏదో చేస్తారని కాదు సుమా, వాళ్ళ యొక్క మన యొక్క డిఎన్ఏ కలిసిపోవడం వల్ల తర్వాత ఏదైనా వచ్చేటువంటి వ్యక్తుల యొక్క ప్రభావం మన మీద కూడా పడుతుంది. కనుక వస్త్రాలు మనం దయచేసి ఇవ్వకూడదు. ప్రతి దారంలో మన డిఎన్ఏ ఉంటుంది. ఎందుకంటే మనం మైథునం చేసి ఉంటాం, అలాగే శౌచం అంటే బయటికి అంటే మనము వాష్రూమ్స్కి వెళ్ళి ఉంటాం, ఇతరత్రా పనులు చేసి ఉంటాం, కాస్త దెబ్బ తగిలినప్పుడు రక్తం వచ్చి ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా దాంట్లో ఆ వస్త్రాలు ఎంత ఉతికినా సరే డిఎన్ఏకి దొరికేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మన వస్త్రాలు ఎవరికి దానం ఇవ్వకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అసలు దానం ఇవ్వకూడదు, వాటిని మార్చి మసి చేయాల్సిందే, ఇవ్వకూడదు. ఇది ఎక్కడండి, మనకి బ్యాంకులు పెట్టారు, కొన్ని చోట్ల మనకి ఫ్రిడ్జ్ లాగా పెట్టారు, పాత వస్త్రాలు తీసుకొచ్చి హ్యాంగ్ చేస్తే కొన్ని కొన్ని దేశాల్లో మీరు తీసుకెళ్తారు. అది వాళ్ళ కర్మ, మనకెందుకు? మనము చీకిపోయేంత వరకు, అంటే అవి చినిగిపోయి జీర్ణ వ్యవస్థ వచ్చేంత వరకు మనం ధరించాలి. తర్వాత మనం ఇంటిని శుభ్రం చేసుకోవడానికి, బండ్లు శుభ్రం చేసుకోవడానికి, మనం ఫ్రిడ్జ్లో అవన్నీ శుభ్రం చేసుకునేట్టుగా వాడుకోవాల్సిందే.
తప్ప మనము దానము ఇవ్వకూడదు, అది మనకి ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ amavasya రోజున అది కూడా చేయకూడదు. మౌనంగా ఉండాలి, నక్తముగా ఉండాలి, బంగారాన్ని కుదవబెట్టకూడదు. అలాగే శస్త్రచికిత్సల కొరకు ఈరోజు ప్రియారిటీ ఇవ్వకండి. శస్త్రచికిత్స అవసరం ఉంటుందని అర్జెంట్ అవసరం ఉంటుంది, ఒకవేళ సిజేరియన్ కూడా అవసరం ఉంటుంది. ఈరోజు ఆపగలిగితే మంచిది. ఇంకా అత్యవసరమైతే ఏం చేయలేం, భగవంతుడి కృప. కానీ మనకు ఏమంటే మీకు ఆపరేషన్ చేయించుకోవాలి అన్నప్పుడు ఈరోజు కాకుండా మరొక రోజు అలా ఏర్పాటు చేసుకోగలిగే అవకాశం, పోస్ట్ పోన్ కానీ ప్రీ పోన్ కానీ చేసుకునే అవకాశం ఉంటే అలా చేసుకోవడం మంచిది, లేదా ఇబ్బందులు పడతారు. అలాగే మరొక ముఖ్య విషయం ఇక్కడ ఏంటంటే, ఈ పెళ్లి సంబంధాల మాటల కొరకు amavasya రోజు వెళ్ళం, కానీ కొంతమంది తమిళ సంప్రదాయాన్ని పాటించే వాళ్ళు ఉంటారు. మనకి మాత్రం అది సంప్రదాయబద్ధం కాదు కనుక మనం ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చూపులు చూడడం కానీ అటువంటి చర్చలు కూడా మంచిది కాదు. అటువంటి ఆ పోన్లు ఏమవుద్దులే, ఆల్రెడీ అనుకున్నాం కదా మనం, ఏమవుతుంది ఏం కాదులే అనుకొని వెళితే ఎప్పుడో ఒకసారి జరిగే ప్రమాదానికి ఇది కారణమవుతుంది. కనుక ఈరోజు అటువంటి మాటలు ముచ్చట్లు పెట్టకండి, ఇది మంచిది కాదు. అంటే ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోవాలి, మనం తెలుసుకోవాలి. ఎందుకు ఈరోజు ఎందుకు చేయకూడదు అంటే, ఇటువంటి శుభకార్యాలకి శ్రవణ నక్షత్రం మకర రాశిలో మీకు ఇప్పుడు ఈ కుజయోగం అంటే కుజుడు శుక్రుడు కలిసి ఉన్నాడు కాబట్టి, మకర లగ్నం అయింది కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మనము ఎటువంటి శుభకార్యాల సంఘటనలు అటువంటివి చేయకూడదు. కుజశుక్రుల కలయిక ఇదివరకు వీడియోలో చెప్పాను నేను, కుజశుక్రుడు కలిసినటువంటి జాతకాలు కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పాను నేను. ఒకవేళ ఈ రోజున మీరు భార్యాభర్తల మధ్య వచ్చేటువంటి చిన్న సమస్య ఏదైనా ఉంటే చర్చకు తీసుకురాకండి, అది మీ ప్రమాదాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ రోజున ఏ రాశుల వారికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది చెప్పండి స్వామి అని అడిగితే, ఖచ్చితంగా మీకు మీనరాశి వారికి కొద్దిగా ఇబ్బందికర వాతావరణం కనపడుతోంది, జాగ్రత్త. వృషభ రాశి వారికి కూడా కొన్ని ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. అలాగే తులారాశి వారికి కొన్ని ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం కనపడుతోంది. అలాగే మనకి కుంభరాశి వారికి ధనయోగం ఉంది, కానీ మాట తీరు వల్ల ప్రమాదం ఉంది. రాజకీయ నాయకులు కూడా నష్టాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. కనుక ఈ రాశుల వారు కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, అనుకూలంగా ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తించండి. కొంతవరకు తొందరపాటుతనాన్ని కంట్రోల్ చేసుకుంటే శుభకరం, మంగళప్రదంగా ఉంటుంది. మరి amavasya రోజున ఎటువంటి ఇబ్బందికర వాతావరణం అధిగమించాలంటే ఏం చెయ్యాలి? భగవద్గీత పారాయణం, శివాష్టోత్తర శతనామ స్తోత్రం చదువుకోవడం, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహాన్ని పొందుకునే నిమిత్తమై పూజాధికాలు చేయించుకోవడం, రుద్రాభిషేకం చేయించుకోవడం, మౌనంగా ఉండడం, అలాగే తప్పనిసరిగా గోధుమలు, కందులు, మినుములు దానం ఇచ్చుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుందన్న విషయాన్ని గుర్తించండి. ఏదైనా ఈరోజు మీరు ఎటువంటి పనులు చేయకండి. అలాగే అతి ముఖ్యమైనది, మొన్న డిసెంబర్లో ఇప్పుడు పెళ్ళి ఉంటుంది కొంతమందికి, డిసెంబర్లో కానీ నవంబర్లో కానీ, వాళ్ళు కొత్త పెళ్లి కూతురు, పెద్ద పెళ్లి కొడుకులు, పాత వాళ్ళైనా సరే మైథునం పనికిరాదు. ఈరోజు గుర్తుపెట్టుకోండి అంటే ఇద్దరు భార్యాభర్తలు ఒక దగ్గర ఉండకూడదు, అది ప్రమాదాన్ని కలిగిస్తుంది. పుట్టబోయే సంతానం లోక కంటకుడయ్యేటువంటి అవకాశం ఉంటుంది కనుక మైథునం కూడా పనికిరాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని శుభకరమైనటువంటి యోగాలు పొందుకుంటూ అదృష్ట ఆనంద యోగాలు పొందాలని కోరుకుంటూ మీ అందరికీ విన్నవించుకుంటున్న ఒకటే విషయం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అనేక ధార్మిక విషయాల గురించి ఎదురుచూసి మీకు తెలియని విషయాల గురించి మన యొక్క కార్యాలయానికి వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి. జన్మజాతకాలు చూపించుకోవడానికి తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. దానికి రుసుము కట్టాల్సిన అవసరం ఉంటుంది. ధర్మ సందేహాలకి ఎటువంటి రుసుము లేదు. ఇలా వీడియో చేసి మీ పేరు కూడా వెల్లడించే ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.